మన ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. Praise the lord. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 1వ వచనంలో ఓపికతో పరిగెత్తుదము అని రాయబడింది. విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించేవాడైన యేసు వైపు చూచు మనం ఓపికతో పరిగెత్తాలని హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 1వ వచనం మనకు చెప్తుంది. ఓపికతో పరిగెట్టడము అంటే దాని అర్థం ఏంటంటే, అసలు పరిగెత్తడము, నువ్వు ఆ యొక్క పరుగు పందెంలో ఉండడం అనేదే ఒక పోటీ. నీ జీవితంలో నీవు అనగా ఓపికను ఎప్పుడు కోల్పోతావంటే నీ పరుగులో అనగా నీ పందెంలో నువ్వు ఓపికను కోల్పోతావు. కానీ నిజమైనటువంటి క్రీడాకారుడు ఏం చేస్తాడంటే, ఆ ఎదుటున్నటువంటి యొక్క అథ్లెటిక్, ఆ క్రీడాకారుడి యొక్క ఓపికను, సహనాన్ని తాను మొదట చూస్తాడు. ఇతడు ఓపికతో ఉన్నాడా లేదా అని తాను మెల్లగా పరిగెత్తడం ప్రారంభిస్తాడు. తాను మెల్లగా పరిగెడుతూ పరిగెడుతూ ఒక్కసారి తాను శత్రువులందరికంటే ముందు పరిగెత్తడానికి, తన తోటి వారందరికంటే ముందు పరిగెత్తడానికి ఓపికని తెచ్చుకొని మొదట ఓర్చుకుంటాడు. ఆ తరువాత నిదానంగా వేగంగా పరిగెత్తి గమ్యాన్ని చేరుకుంటాడు. ఇది ప్రతి క్రీడాకారుడికి ఆ యొక్క కోచ్ ఇస్తున్నటువంటి గొప్ప ఒక ప్లాన్. ఇది మన జీవితంలో మన నిజమైన కోచ్ అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు నీకు నాకు ఇస్తున్నటువంటి ఆ యొక్క ప్రణాళిక ఏంటంటే, మన ముందున్న పరుగు పందెంలో నువ్వు ఓపికతో పరిగెత్తాలి, నువ్వు ఓడిపోకూడదనంటే నువ్వు మొదట యేసును చూడాలి.